Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. మాంగల్య బంధం episode number fifty five. Aravind ఓ సముద్రపు ఒడ్డున కూర్చొని ఇసుకలో గెలుకుతూ, ఏంటో ఈ జన్మకి ఒక్క అమ్మాయి కూడా నాకు ఐ లవ్ you అని చెప్పదేమో, నన్ను ఇష్టపడే అమ్మాయిలు ఎవరూ ఉండరేమో, నాకు ఐ లవ్ you చెప్పిన అమ్మాయిని నా హృదయానికి ప్రాణంగా హత్తుకొని అదృష్టం నాకు లేదేమో అని బాధపడుతుండగా ఆకాశంలో నుంచి పెద్దగా సౌండ్ వినిపిస్తుంది. ఏంటా అన్నట్టుగా అటుగా చూస్తాడు. కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు కనిపిస్తుంటాయి. అరవింద్ ఆ మెరుపులను ఆశ్చర్యంగా చూస్తూ లేచి నిలబడతాడు. ఆ మెరుపుల నుంచి ఒక అందమైన ఏంజిల్ కనిపిస్తుంటుంది. అరవింద్ కళ్ళు నలుపుకుంటూ ఆ ఏంజిల్ చూస్తుండగా ఆ ఏంజిల్ చిరునవ్వు చిందిస్తూ గాలిలో నుంచి ప్రయాణిస్తూ కిందికొస్తుంటుంది. అరవింద్ ఆ ఏంజిల్ని కళ్ళార్పకుండా తదేకంగా చూస్తుండగానే ఆ ఏంజిల్ అరవింద్ ఎదురుగా వచ్చి నిలబడి ఐ లవ్ you అరవింద్ అని నవ్వుతూ చెప్తుంది. దాంతో మనోడు ఆనందంతో షాక్ అవుతుండగా ఆ ఏంజిల్ అలాగే చిరునవ్వు చిందిస్తూ, దేవలోకం నుంచి నీకు ఐ లవ్ you చెప్పడానికి భూలోకానికి వచ్చాను అరవింద్. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, ఐ లవ్ you అరవింద్ అని చెప్తుంది. ఇక మన అరవింద్ ఉబ్బి తబ్బిపోతూ ఆ దేవకన్యని ప్రాణంగా హృదయానికి హత్తుకొని ఐ లవ్ you two అంటూ దిండుని ఏంజిల్ అనుకొని దాన్ని గట్టిగా పిసుకుతూ I love you too angel అంటూ నిద్రలో కలవరిస్తూ బెడ్ మీద నుంచి డొల్లుతాడు. అయినా కూడా ఆ డ్రీంలో నుంచి బయటికి రాకుండా దిండుని అలాగే గుండెలకు ఒత్తి పట్టుకొని పిసుకుతూ I love you too angel అని నిద్రలో నవ్వుతూ కలవరిస్తుంటాడు. ఇంతలో శ్రీకర్ డోర్ తీసుకుని వచ్చి అరవింద్ని అలా చూసి ఆశ్చర్యపోతూ, రే అరవింద్, ఏమిట్రా కింద ఉన్నావు, ఆ దిండుని అలా నలుపుతున్నా నలుపుతున్నావేమిట్రా అని అడుగుతాడు. కానీ అరవింద్ అప్పటికీ అదే లోకంలో ఉండి ఒక ఏంజిల్తో ఐ లవ్ you చెప్పించుకున్నందుకు నా జన్మ ధన్యమైంది అని నవ్వుతూ మాట్లాడుతుంటాడు. ఆ మాటలకు శ్రీకర్ ఇంకా ఆశ్చర్యపోతూ వీడికేదో పిచ్చి పట్టిందనుకుంటా అని అనుకొని పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని అరవింద్ మొహాన నీళ్లు చల్లుతాడు. దెబ్బకు అరవింద్ లేచి కూర్చొని చేతిలో ఉన్న దిండుని చూసుకొని మొహాన ఉన్న నీళ్లు తుడుచుకొని చూసి, నా ఎదురుగా సముద్రం ఉండకుండా ముఖాన నీళ్ళున్నాయేంటి అని అనుకొని ఎదురుగా సీరియస్గా నిలబడిన టైగర్ని చూసి తర్వాత చుట్టూ గమనించి లేస్తూ, నేను సముద్రం ఒడ్డున కదా ఉన్నది, నా కోసం దేవలోకం నుంచి ఏంజిల్ దిగివచ్చి నాకు ఐ లవ్ you చెప్పింది కదా, నా ఏంజిల్ ఏది, ఎక్కడా అని అడుగుతాడు చుట్టూ చూస్తూ. ఆ మాటలకు శ్రీకర్ ఇంకా కోపంగా చూస్తూ, ఆ కలలో నుంచి ఇంకా బయటికి రాకపోతే ఒక్కటిస్తాను అని చెయ్యెత్తుతాడు. దాంతో అరవింద్కి అది కల అని అర్థమై నీరసంగా బెడ్ మీద కూలబడి, నేను సముద్రపు ఒడ్డున కూర్చోటం, ఏంజిల్ పైనుంచి దిగివచ్చి నాకు ఐ లవ్ you చెప్పడం, ఇదంతా కలనా అంటాడు బాధపడుతూ. కల కాకపోతే నిజమని ఎలా అనుకుంటున్నావు, నీకోసం ఏంజిల్ దిగొస్తుందా అంటాడు టైగర్ ఉరిమి చూస్తూ. ఏమోరా, మన సాకేత్కి సీఈఓ హోదా వరించినట్టు నాకు కూడా దేవకన్య దిగివచ్చి ఐ లవ్ you చెప్పిందేమో అనుకున్నాను అంటాడు నిరాశగా. ఇప్పుడు ఆ ఈడియట్ టాపిక్ ఎందుకు తీసుకొస్తున్నావు, అయినా నీకు ఈ ఐ లవ్ you పిచ్చేమిట్రా అంటాడు శ్రీకర్ కోపంగా చూస్తూ. అరవింద్ కాస్త కోపంగా బెడ్ మీద నుంచి లేచి నిలబడి, నీకేంటి బాబు, ఒక పెళ్ళైపోయి రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు, ఎన్ని మాటలేని చెప్తావులే అంటాడు. శ్రీకర్ ఆ మాటలకు కాస్త బాధపడుతూ, నాకు ఆ రోజు జరిగింది పెళ్ళే కదని చెప్పాను కదా, ఇక రెండో పెళ్ళి అంటావేంటి అంటాడు. నువ్వు అనుకోగానే సరిపోదుగా, పచ్చని తోరణంలో మంగళ వాయిద్యాల నడుమ అగ్ని సాక్షిగా పవిత్రమైన మంగళసూత్రాలు తేజ మెడలో కట్టావు. ఇప్పుడు తేజాని కాదనుకొని సైలెంట్ కిల్లర్ లాగా ఉండే ఆ టైగర్ రాణిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యావు. ఇదంతా చేయటానికి నీకు ఎలా మనసు ఒప్పుతుందో అర్థం కావట్లేదు అంటాడు కాస్త కోపంగా. అవును, నువ్వన్నట్టే తేజ మెడలో పవిత్రమైన మంగళసూత్రాలు కట్టాను. కానీ ఆవిడ గారేమో తన తాగుడు కోసం ఆ పవిత్రమైన మంగళసూత్రాలను తాకట్టు పెట్టింది. ఒక ఆడపిల్లగా మంగళసూత్రాలకు తను విలువ ఇవ్వనప్పుడు నేను ఆ పెళ్ళికి మాత్రం ఎందుకు విలువ ఇవ్వాలి అని అడుగుతాడు శ్రీకర్. తనేమీ కావాలని ఈ అలవాట్లను నేర్చుకోలేదని తేజ గురించి నీకు తెలిసిందే కదా శ్రీకర్, ఎవరి స్వార్థానికో బలైందని నువ్వే నాతో చెప్పావు కదా అంటాడు. కావచ్చు, కానీ అలాంటి అలవాట్లున్న అమ్మాయిని నా జీవిత భాగస్వామిగా మాత్రం స్వీకరించలేను. అయినా మన మధ్య ఆ సాకేత్ తేజల డిస్కషన్ రాకపోతే మంచిది అరవింద్ అంటాడు టైగర్.
ఇక అరవింద్ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. నా పెళ్లి గురించి వదిలే, కానీ నీకు సాయంత్రం పెళ్లి చూపులంట. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని మీ నాన్నగారు నాకు ఫోన్ చేశారు. సాయంత్రం ఆ అమ్మాయి నిన్ను రెస్టారెంట్లో కలుస్తానని చెప్పిందంట. ముందు ఆ సంగతి చూడు అని వెళ్ళిపోతాడు. అరవింద్ కింద పడున్న దిండుని తీసి పైకి వేస్తూ, ఈసారైనా నాకు నచ్చే అమ్మాయి వస్తే బాగుండు అని కోరుకుంటాడు. కొద్దిసేపటికి రోజులాగానే ఇంట్లో పూజ చేస్తుంటారు. బామ్మగారు దేవుడికి హారతి పడుతూ పాట పాడుతుంటే శ్రీకర్ అరవింద్తో పాటు అరవింద్తో సహా అందరూ భక్తితో నమస్కరిస్తుంటారు. బామ్మగారు హారతి ఇచ్చిన తర్వాత పవిత్ర అందరికీ తీర్థప్రసాదాలు పెడుతుంటుంది. అరవింద్ మాత్రం ఇంకా అంతే కళ్ళు మూసుకొని నమస్కరిస్తూ, స్వామి, ఇప్పటికే ఎన్నో పెళ్లి చూపులు జరిగాయి. ఇంతవరకు నాకు ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదు. అసలు లవ్ మ్యారేజ్ చేసుకోవాలన్న నా డ్రీమ్ మా టైగర్ వల్ల కాకుండా పోయింది. అరేంజ్ మ్యారేజ్లోనైనా కలలో కనిపించిన ఏంజిలంతా కాకపోయినా నాకు నచ్చిన అమ్మాయి దొరికి ఆ అమ్మాయితో ఐ లవ్ you చెప్పించుకోవాలని నా కోరికను నెరవేరేటట్టుగా చూడు స్వామి అని కోరుకొని నిదానంగా కళ్ళు తెరిచేసరికి ఎదురుగా పవిత్ర ఉంటుంది. చాట వెడల్పు గుడ్లు వేసుకొని చూస్తూ నిలబడ్డ పవిత్రను చూసి అరవింద్ భయంతో షాక్ అవుతుంటాడు. ఒక్కసారిగా పవిత్రని అలా దగ్గరగా చూసేసరికి పిల్లలు లాగానే అరవింద్ కూడా భయపడుతూ, ఇదేంటి దేవుడి ముందు కోరిక కోరుకొని కళ్ళు తెరిచేసరికి ఈ రాక్షసి కనిపిస్తుంది అని అనుకుంటుండగా, రే అరవింద్, ఏం ఆలోచిస్తున్నావు? పవిత్ర ప్రసాదం పెడుతుంది, చేయి చాపు అంటాడు పక్కన ఉన్న శ్రీకర్. దాంతో అరవింద్ తన చేతిలో ప్రసాదం ప్లేట్ ఉండడం చూసి, ఓ ప్రసాదం పెట్టడానికా అని అనుకొని చెయ్యి చాపుతాడు. పవిత్ర సైలెంట్గా అరవింద్ చేతిలో ప్రసాదం పెట్టి తర్వాత శ్రీకర్కి పెట్టి అలా లైన్గా అందరికీ పెట్టుకుంటూ వెళ్తుంది. అరవింద్ ప్రసాదం అలాగే పట్టుకొని ఆలోచిస్తూ, బాబోయ్, పిల్లలే కాదు ఈవిడ గారిని చూసి నేను కూడా భయపడుతున్నాను. ఆ చాట వెడల్పు కళ్ళు అలా ఉన్నాయేంది మరి? కలలో దేవకని చూడగానే హుషారుగా ఉన్న మనసంతా ఈవిడ గారిని చూడగానే దెబ్బకి అల్లకల్లోలం అయింది. మా టైగర్ కర్మ కాకపోతే ఈ రాక్షసికి మొగుడు కావడం ఏంటో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తుంటే, ప్రసాదం తినకుండా ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా అంటాడు శ్రీకర్. దాంతో ఆలోచనకు బ్రేక్ ఇచ్చి ప్రసాదం నోట్లో వేసుకుంటాడు.
నేను వెళ్ళి షాపింగ్ చూసుకొని ఆఫీస్కి వస్తాను, నువ్వు విద్యని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళు అంటాడు శ్రీకర్. సరే అంటాడు అరవింద్. కొద్దిసేపటికి అరవింద్ కారులో ఆఫీస్కి వెళ్తూ విద్యని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయటానికి తనని కూడా తీసుకుని వెళ్తుంటాడు. నేను ఓ నోట్బుక్ కొనుక్కోవాలన్నయ్యా, ఓ షాప్ దగ్గర ఆపవా అని అడుగుతుంది విద్య. సరేనమ్మా అని రోడ్డు పక్కన ఓ షాపు ముందు కారు ఆపుతాడు. విద్య షాప్లోకి వెళ్తుంది. అరవింద్ కూడా కారు దిగి బిజినెస్కి సంబంధించిన ఫోన్ కాల్ మాట్లాడి, అసలు సాకేత్ మేము ఎవరో తెలియదని ఎందుకు చెప్పాడు? శ్రీకర్కి కోపం వస్తుందని తెలిసి కూడా అలా ఎందుకు మాట్లాడి ఉంటాడు అని ఆలోచిస్తుండగా వెనక షర్టు మీద ఏవో డ్రాప్స్ పడుతున్నట్టుగా అనిపించి ముందుకు తిరుగుతాడు. అలా ముందుకు తిరగగానే షర్టు ముందు భాగంలో కూడా పెన్ ఇంక్ డ్రాప్స్ పడుతుంటాయి. అరవింద్ షర్టు మీద పడిన ఇంకు మార్కులు చూసి ఆశ్చర్యపోతూ ఏయ్ అంటూ ముందుకు చూసేసరికి చుడీదార్లో ఉన్న ఒక అందమైన అమ్మాయి పేపర్ మీద ఏవో రాసుకుంటూ నిలబడి పెన్ పడకపోయేసరికి చూసుకోకుండా పెన్నుని దులుపుతుంటుంది. దాంతో పెన్నులో ఉన్న ఇంక్ వచ్చి అరవింద్ షర్ట్ మీద పడుతూ మరకలవుతుంటాయి. అరవింద్ ముందు ఆ అమ్మాయిని చూసి మెస్మరైజ్ అయ్యి తర్వాత తేరుకొని, హలో మిస్, ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దాంతో ఆ అమ్మాయి తల పైకెత్తి అరవింద్ని చూసి తర్వాత అరవింద్ షర్ట్ మీద పడ్డ ఇంకు మరకలు చూసి ఆశ్చర్యపోతూ, సారీ సార్, చూసుకోలేదు, I'm very sorry, ఛ నేనొక పిచ్చిదాన్ని, చూసుకోకుండా ఇలాంటి పనులను చేస్తుంటాను, నన్ను క్షమించండి సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్గా మాట్లాడుతుంటుంది. ఆ అమ్మాయి అలా మాట్లాడే విధానం అరవింద్కి బాగా నచ్చుతూ తననే చూస్తుంటాడు. నా వల్ల మీ మంచి షర్ట్ పాడైపోయిందండి, ప్లీజ్ సారీ అండి అని బాధపడుతూ మాట్లాడుతుంది. అంత పరధ్యానంతో రోడ్డు మీద ఏం రాసుకుంటున్నారు అని అడుగుతాడు అరవింద్. సాయంత్రం నాకు పెళ్లి చూపులండి, అబ్బాయిని కలవాలంట, మరి నేను అబ్బాయికి అందంగా కనిపించాలి కదా, అందుకే నాకు కావాల్సిన makeup kits, matching bangles, matching hair bands ఇలా నాకు కావాల్సినవి కొనుక్కోవడానికి మర్చిపోకుండా స్లిప్ మీద రాసుకుంటున్నాను అని అంటుంది. అరవింద్ తన మాటలకు నవ్వి, ఇదేదో ఇంటి దగ్గరే ప్రశాంతంగా రాసుకోవచ్చు కదా, ఇలా రోడ్డు మీద రాసుకుంటూ నా షర్ట్ పాడు చేయటం ఎందుకు అని అంటాడు. మా ఫ్రెండ్ కూడా నాతో పాటు షాపింగ్కి వస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి వెయిట్ చేయమని హడావిడి చేసిందండి, దాంతో ఇక్కడ తన కోసం వెయిట్ చేస్తూ రాసుకుంటూ నిలబడి మీ షర్టు పాడు చేశాను, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారట్టుంది, ఈ షర్ట్తో ఎలా వెళ్తారు అని బాధగా అడుగుతుంది.
పర్వాలేదులేండి, కార్లో నాది వేరే షర్ట్ ఉందిలే అంటాడు. ఓ అవునా, ఎంతైనా మీ షర్ట్ పాడు చేశాను, అదే బాధగా ఉంది అని అంటుంది. ఇక వదిలేయండి, మీరు బాధపడినంత మాత్రాన ఈ ఇంకు మార్కులు పోవుగా అంటాడు. అది నిజమే అనుకోండి అని తలదించుకుంటుంది. ఇంతకీ మీరు రాసుకోవడం అయిపోయిందా అని అడుగుతాడు. అయిపోయిందండి అంటుంది. అంతలో వాళ్ళ ఫ్రెండ్ స్కూటీ మీద వచ్చి హారన్ కొడుతుంటుంది. మా ఫ్రెండ్ వచ్చిందండి బాయ్ అంటూ వెళ్తుంటే ఒక మాట అని తనకు దగ్గరగా వచ్చి, మీరు చాలా బాగున్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని చూసుకోవడానికి వచ్చే వ్యక్తికి మీరు బాగా నచ్చుతారు అంటాడు నవ్వుతూ. ఆ అమ్మాయి సంతోషపడుతూ thank you అండి, కానీ నచ్చటం ఒకటే కాదండి, మా ఇద్దరి అభిప్రాయాలు కూడా కలిసి ఒకరినొకరు ప్రేమించుకునేటట్టుగా ఉండాలి, అప్పుడే కదా మా జీవితం కూడా బాగుంటుంది అని చెప్పి అరవింద్ చూస్తుండగానే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ బైక్ ఎక్కి వెళ్ళిపోతుంది. అరవింద్ వెళ్తున్న ఆ అమ్మాయి వైపే చూస్తుండిపోయి, చాలా మంచి అమ్మాయిలాగా ఉంది, నా మనసులో ఉన్న అభిప్రాయాలే తను కూడా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అని నిట్టూర్చి, నా పెళ్లి చూపులకి ఇలాంటి అమ్మాయిలు తారసపడరు అని బాధగా అనుకొని కారులో కూర్చొని షర్ట్ మార్చుకుంటాడు. ఇంతలో విద్య వస్తే కార్ స్టార్ట్ చేసుకొని ఆ అమ్మాయి గురించే ఆలోచిస్తూ వెళ్తాడు. ఆ అమ్మాయే పెళ్లి చూపులకు వస్తుందేమో చూద్దాం మరి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. ముఖ్యంగా అరవింద్కి వచ్చిన డ్రీమ్ ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరు కామెంట్ చేయడానికి చూడండి. అలాగే లైక్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.